మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలం గుండ్ల సోమారం, మెట్పల్లి, ఆవుడం, ఆదిలపేట, చిట్టాపూర్, నందులపల్లి గ్రామాల్లో నిన్న కురిసిన అకాల వడగళ్ల వానతో నష్టపోయిన బాధితులను, రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని బీజేపీ నేత, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల యమాజీ డిమాండ్ చేశారు. ఈ రోజు ఆయన నెన్నెల మండల అధ్యక్షులు శేఖర్ తో పాటు బీజేపీ నాయకులతో కలిసి గుండ్ల సోమారం, చిట్టాపూర్ గ్రామాల్లో బాధిత కుటుంబాలను పరామర్శించి నష్టపోయిన పంట పొలాలను, దెబ్బతిన్న ఇండ్లను బెల్లంపల్లి ఆర్డీఓ కృష్ణ, నెన్నెల తహసీల్దార్, ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏమాజీ మాట్లాడుతూ ఇండ్లు నష్టపోయిన బాధితులకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. వరి పంట నష్టం జరిగిన రైతులకు ఎకరానికి లక్ష రూపాయలు, మామిడి పంట నష్టానికి మామిడి చెట్ల సంఖ్యను బట్టి ఎకరానికి లక్ష నుండి రెండు లక్షల వరకు, ఇతర పంటలకు కూడా వ్యవసాయ అధికారులు సర్వే నిర్వహించి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అనేక గ్రామాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. గుండ్ల సోమారం గ్రామంలో దుర్గం నారాయణ, పాపయ్య ఇండ్లు పూర్తిగా గాలికి ఎగిరిపోయాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు శేఖర్, మాజీ అధ్యక్షుడు శైలేందర్ సింగ్, జిల్లా కార్యదర్శి గోవర్ధన్, సీనియర్ నాయకులు కేశవరెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు శ్రావణ్ కుమార్, దుర్గం శంకర్ నారాయణ, శ్రీనివాస్ గౌడ్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలంలో గుండ్ల సోమారం, ఆవుడం, చిత్తాపూర్, మెట్పల్లి, నందులపల్లి, ఆదిల్పేట తదితర గ్రామాల్లో పంట తీవ్రంగా నష్టం జరిగింది. మరి రైతులు పండించినటువంటి పంట వరి పంట పూర్తిగా దెబ్బతిన్నది. అదేవిధంగా మామిడి పంట కూడా పూర్తిగా దెబ్బతిన్నది. మామిడి చెట్లు దెబ్బతిన్నాయి. మామిడి కాయలన్నీ కూడా కిందికి పడిపోయి మరి పూర్తిగా నష్టం జరిగింది. అదేవిధంగా గుండ్ల సోమారంలో సుమారు ఒక పది ఇండ్లు పూర్తిగా దెబ్బతినడం జరిగింది. మరి అలాంటి రైతులను, ప్రజలను ఎవరైతే నష్టపోయినరో, ఇండ్లు నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ వడగళ్ళ వల్ల ఇండ్లు పూర్తిగా దెబ్బతిన్నాయో, పాక్షికంగా దెబ్బతిన్నాయో, ఇట్లాంటి బాధితులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే ప్రకటించి వారిని ఆదుకొని ఇండ్లు కట్టివ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వరి పంట నష్టం జరిగినటువంటి రైతులకు ఎకరానికి సుమారు రెండు లక్షల పంట నష్టం జరిగింది. మరి అలాంటి రైతులను కూడా అధికారులు వెంటనే గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి సర్వే చేసి ఎంత అయితే నష్టం జరిగిందో రైతులకు అంత నష్టపరిహారం పూర్తిగా ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి మేము బీజేపీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మామిడి పంట దెబ్బతిన్నటువంటి రైతులకు, జొన్న పంట దెబ్బతిన్నటువంటి రైతులకు కూడా మరి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అధికారులు వెంటనే ప్రతి గ్రామంలో క్షేత్రస్థాయిలో పరిశీలన జరపాలి, సర్వే చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేసి రైతుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.